Anantapuram జిల్లా గుత్తి పట్టణంలోని ఫుట్బాల్ గ్రౌండ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అబుబాకర్, కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు ఆధ్వర్యంలో గిడుగు వెంకట రామమూర్తి 162వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా గిడుగు వెంకట రామమూర్తి చిత్రపటానికి కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు, అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ పూల మాలలు వేసి నివాళులర్పించారు. అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ మాట్లాడుతూ గిడుగు వెంకట రామమూర్తి జయంతిని ఆగస్టు 29 నిమిషాలు తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటారు. గిడుగు రామమూర్తి తెలుగు వాడుక భాషా ఉద్యమ పితామహుడు. గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోకి తీసుకువచ్చి నిత్య వ్యవహారంలోని భాషలో ఉన్న అందాన్ని, వీలును తెలియజెప్పిన మహానీయుడు. ఈయన వ్యవహారిక భాషోద్యమానికి మూలపురుషుడు. బహుభాషా శాస్త్రవేత్త, చరిత్రకారుడు, సంఘ సంస్కర్త, హేతువాది. ఈయన శ్రీకాకుళానికి ఉత్తరాన 20 మైళ్ల దూరంలో ముఖలింగేశ్వర క్షేత్రం దగ్గర ఉన్న పర్వతాలపేట అనే గ్రామంలో జన్మించారు. ఈయనకు ఇతర పేర్లు రావ్ సాహెబ్, కళా ప్రపూర్ణ అని కోశాధికారి జెన్నే కుల్లాయి బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో president Abubakar, associate president Swarnamba, secretary Rammohan, Shaikshavali, Narayanareddy, Chennareddy, Govindappa, Narayanasetty, Narasimhulu మొదలగువారు పాల్గొన్నారు.